శేఖర్ మాస్టర్కి ఏమైంది? కొంతమంది ఫాలోవర్స్ నన్ను అడిగారు, శేఖర్ మాస్టరు బాగా విమర్శిస్తున్నారు, మంచి కొరియోగ్రాఫర్ కదా, ఎందుకు సార్ ఏమైంది, ఎందుకు ఇలా చేస్తున్నాడు, అసలు మ్యాటర్ ఏంటి, ఎందుకు విమర్శిస్తున్నారు అని అడిగారు. ఏం లేదు అంటే మ్యాటర్ ఏం లేదని కాదు, ఆయన దగ్గరే మ్యాటర్ ఏం లేదు. రీసెంట్గా రాబిన్ హుడ్ అనే సినిమాలో ఆ ఐటమ్ సాంగ్ చేసిన ఆ లేడీ, ఆ హీరోయిన్ మల్లెపూలు కట్టుకొని ఉంటుంది పైన. పాటలో ఒక లైన్ ఉంది, ఇదిదా సర్ప్రైజ్ అని. ఆ ఇదిదా సర్ప్రైజ్ అంటే ఇదిదా అన్నది తమిళ్ వర్డ్, అంటే ఇదే అని దానికి అర్థం. సర్ప్రైజ్ అంటే కొత్తది, నువ్వు ఊహించనిది అని. సో ఈ మాట, ఈ కొత్తది, ఈ సర్ప్రైజ్ అన్నప్పుడు వెంటనే ఆవిడ లంగా ముందుకు లాగి ఓపెన్ చేసి చూపిస్తుంది. ఇది కొరియోగ్రఫీ శేఖర్ మాస్టర్ చేసింది. సరే, ఇది మొదటిసారి అంటే ఇంతకుముందు ఏదో సినిమాలో షూ పాలిష్ చేయించాడు. కర్చీఫ్ తీసుకోవడం, వంగబడి చైర్ మీద కాలు పెట్టి ఇలా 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 అనడం. మొన్న బాలకృష్ణ గారితో దబిడి దిబిడి పాటలో ముడి మీద కొట్టించాడు. తర్వాత అదేదో రవితేజ గారి సినిమాలో, రీసెంట్గా వచ్చిన సినిమానే అది కూడా, ఆ హీరోయిన్ని కౌగిలించుకొని వెనక నుంచి పిల్లల మీద చేతులు పెడతాడు. ఇట్లాంటి వర్డింగ్ యూజ్ చేయాలని నాకు లేదు, కానీ అలా చెప్తేనే బాగుంటుంది అని కూడా కామెంట్స్లో పెడుతున్నారు, నువ్వు ఎందుకు బీప్లు అది అని. సో పచ్చిగా చెప్పాలంటే వాళ్ళు చేసినప్పుడు, వీళ్ళు చూసినప్పుడు లేని సిగ్గు నాకెందుకు? సో ఆ రవితేజ వెనక నుంచి హీరోయిన్కి ఆ స్కర్ట్లో లోపలికి చేపెట్టి మళ్ళీ ఇలా చప్పట్లు కొడతాడు, లోపల దవలా టవరా టవలా కొడతాడు. సో ఈ కొరియోగ్రఫీ అంతా శేఖర్ మాస్టర్ క్రియేటివిటీనే. ఒరిజినల్గా అయితే క్రియేటివిటీ లేనప్పుడు ఇలాంటివి గుర్తుకొస్తాయి, ఏమీ లేనప్పుడు ఇలాంటివి చేస్తుంటారు. సో ఇది చేయడం కరెక్ట్ కాదు అన్నది విమర్శలు. మంచి స్టార్ కొరియోగ్రాఫర్ అయిన తర్వాత ఇలాంటివా చేసేది, వేరే ఏమీ లేవా స్టెప్స్ అంటే జనం కూడా కొత్తదనం కోరుకుంటున్నారు. ఆ కొత్తదనం ముసుగులో ఈ ముడి మీద కొట్టుకోవడం, ఆ స్కర్ట్లు ఓపెన్ చేసి చూపించడం, ఇదిదా సర్ప్రైజ్ అని స్కర్ట్ లాగి చూపిస్తుంది. అది సంగతి. టాలెంట్ లేదా అంటే ఉంది. శేఖర్ మాస్టర్ దగ్గర టాలెంట్ లేకపోతే ఈరోజు ఈ స్థాయికి ఎందుకు ఎదుగుతాడు? సినిమా పాటకి సంబంధం లేకుండా స్టెప్స్ కంపోజ్ చేస్తాడు. ఒక్క మాటలో చెప్పాలంటే పాటలో ఆ పాటకి తగ్గట్టుగా కంపోజ్ చేసేది జానీ మాస్టర్ కూడా బాగా చేస్తాడు, జానీ మాస్టర్ కూడా. కాకపోతే ఆయన అదృష్టం అలా ఉండిపోయింది, అలా జరగకుండా ఉండాల్సింది కాదు. పోన్లేండి, ఆ విషయం అలా పక్కన పెడితే శేఖర్ మాస్టర్కి అయితే ఇది ఆయన చేసిన పొరపాట్ల వల్ల ఇలా విమర్శలకు గురవుతున్నారు. మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటాను. నా కంటెంట్ అభిప్రాయం మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.